హాయ్ అండి, బయట అయితే వర్షం పడుతుందనమాట. చక్కగా వేడివేడిగా పకోడీ అయితే తినాలనిపించిందండి. ఇక సరే అని చెప్పి వంటగదిలోకి అయితే వచ్చేసి ఒక గిన్నెలోకి శనగపిండి అయితే తీసుకున్నాను. దీనిలో సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాను. ఈలోపు మా అమ్మాయి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసిచ్చిందనమాట. వాటిని కూడా ఇందులో వేసేసుకున్నాను. అలాగే ఇందులో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు హెల్దీగా కూడా ఉంటుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది, హెల్దీగా ఉంటుంది. అంతేకాదు చక్కగా కడుపు నిండా తినొచ్చండి. ఒక వంద రూపాయలు పెట్టి పకోడీ కొను తెచ్చుకున్నామంటే ఎంతమందికి సరిపోతుందండి? అందుకే మనం ఇలా ఇంట్లో వండుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది, అందరూ తృప్తిగా తినొచ్చు అనమాట. ఈ విధంగా అయితే గట్టిగా పిండిని కలిపేసుకోవాలండి. పిండి ఎంత గట్టిగా ఉంటే పకోడీ కూడా అంత గుల్లగా వస్తుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని అయితే కలిపేసుకోవాలన్నమాట. పిండి కలుపుకునే లోపు ఆయిల్ వేడెక్కుతుందని చెప్పి నేను ఆల్రెడీ పొయ్యి మీద అయితే ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ వేడెక్కిందో లేదో ఈ విధంగా అయితే టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఆయిల్ పొంగుతుంది కదా, అంటే ఆయిల్ వేడెక్కిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో పకోడీ అయితే వేసేసుకోవాలండి. ఇలా పకోడీ వేస్తూ ఉంటే నాకైతే మా చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయండి. అమ్మ పకోడీ వేస్తూ ఉంటుంటే మేమైతే పొయ్యి దగ్గరే కూర్చుని మొత్తం పకోడీ అయితే వేస్తూ ఉంటుంటే మేము తినేస్తూ ఉండేవాళ్ళం. ఆ రోజులు ఎంత బాగుండేవోనండి. మళ్ళీ చిన్నపిల్లలు అయిపోతే బాగుండు అనిపిస్తుంది. చక్కగా హ్యాపీగా ఉన్న ఆ లైఫ్కి ఈ లైఫ్కి ఎంత తేడా. ఒక టూ మినిట్స్ వెయిట్ చేసి దీన్ని గరిటెతో కలుపుకోవాలన్నమాట. కదుపుతూ దోరగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇక్కడ పకోడీ వేసేనలోదే అప్పుడే మా పిల్లలు అయిందా అయిందా అంటూ నా చుట్టూ గిరగిరా తిరుగుతున్నారనమాట. చూడండి, పకోడీ అయితే దోరగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మిగతా పిండి అంతా కూడా ఈ విధంగానే వేసేసుకోవాలండి.
ఇక ఈ వాసనకే మా పిల్లలకైతే ఆకలేసేస్తుందంట, ఎక్కడ ఆగేలా లేరండి. మరి మీరు కూడా వచ్చేయండి, తినేద్దాం. ఇక పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. నేను పకోడీ వేసేలోపు వర్షం కూడా తగ్గిపోయిందండి. అయినప్పటికీ కూడా వాతావరణం అయితే చాలా కూల్గా ఉందన్నమాట. ఇలా చక్కగా కూర్చుని వాతావరణాన్ని ఆస్వాదిస్తూ వేడి వేడిగా పకోడీ తింటుంటే ఎంత బాగుంటుందో కదండి. మనకు దొరికిన ఈ పది నిమిషాలు కూడా ఒక స్వర్గంలా ఉంటుందండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.